పటాన్చెరు నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారిపోయిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాట శ్రీనివాస్ గౌడ్ మనతో పాటు ఉన్నారు. మరి గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కొద్దిపాటి ఓట్ల తేడాతో ఓటమి పాలైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మాత్రం ఇక్కడ నియోజకవర్గ బాధ్యతలు మాత్రం శ్రీనివాస్ గౌడ్ పై పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ఈ పార్లమెంట్ ఎన్నికలలో కూడా నీలం మధుకు టికెట్ కేటాయించిన తర్వాత శ్రీనివాస్ గౌడ్ మరి నీలం మధుతో కలిసి ఏ విధంగా పనిచేస్తాడు, మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనారాయణ గారు నమస్తే. మీరు పటాన్చెరు నియోజకవర్గంలో హాట్ టాపిక్ అన్న ఎప్పుడు నవ్వుతూ ఉండే మీరు మరి అన్ని పార్టీలను కలుపుకోపోతూ అందరి సమక్షంలో అందరినీ కలుపుకోపోతూ మీరు సాగిస్తున్న ఈ పోరాటంలో చివరికి మరి ఈ ఎంపీ ఎన్నికలలో విజయం ఏ విధంగా సాధిస్తారు, మరి నీలం మధుతో మరి ఎట్లా కలిసి పనిచేస్తారు ఒకసారి చెప్పండి.
అంటే ఏదన్నా కానీ పార్టీకి వ్యక్తులు ముఖ్యం కాదు, ఫైనల్గా పార్టీ సిద్ధాంతం ఎజెండానే ముఖ్యం అవుతుంది కాబట్టి. ఎందుకంటే పార్టీ కూడా మరి పొరపాటు జరిగినా ఏం చేసినా మళ్ళీ నాకు టికెట్ ఇవ్వడం, సరే కొంతలో కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని కారణాల వల్ల ఓడిపోవడం బాధాకరమే. కార్యకర్తలు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఆ విషయం కొంచెం ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా లక్ష్యం పార్టీ అధిష్టానం అనేది ఒక నిర్ణయం తీసుకొని దాన్ని కట్టుబడి ఉండాలి కాబట్టి మరి ఖచ్చితంగా వారిని తీసుకొని తిరుగుతూ ఉన్నాం, మీటింగ్ పెడతా ఉన్నాం. లక్ష్యం ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క సీట్ అవసరమే. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మెదక్ పార్లమెంట్లో ఎగిరైపోతా ఉన్నాం.
అయితే పటాన్చెరు నియోజకవర్గంలో బలమైన టీఆర్ఎస్ పార్టీని ఢీకొన్న కాంగ్రెస్ పార్టీ గతంలో ఏంటంటే నీలం మధు శ్రీనివాస్ గౌడ్ జరిగే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో నీలం మధుతో కలిసి మీరు పని చేస్తున్నారు కదా, మరి ఈ పని చేయడానికి ప్రజల్లోకి మీరు ఏ విధంగా చెప్తారు? ప్రజలు మిమ్మల్ని ఇద్దరిని నమ్ముతారా?
ఎందుకు నమ్మరు? కాంగ్రెస్ పార్టీని ఫస్ట్ మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు. ఎందుకంటే 6 గ్యారెంటీలు ఏవైతే మాట ఇచ్చిందో ఈరోజు మాట నిలబెట్టుకుంది కదా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు 100 రోజులల్లా ఈరోజు అందరికి కూడా ఉచితమైన మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు, 200 యూనిట్ కరెంటు కావచ్చు, ఈరోజు 2500 రూపాయల మరి మహిళలకి డబ్బు ఇస్తానటువంటి హామీ కావచ్చు, మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇవన్నీ హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చి ఇచ్చి మాట మీద నిలబెట్టుకుంది కదా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తారు ప్రజలందరూ కూడా, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. మరి దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి రావాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. కాబట్టి
పటాన్చెరు నియోజకవర్గంలో గతంలో వచ్చిన అసెంబ్లీ ఎన్నికలలో ఓట్లు కాట శ్రీనివాస్ గౌడ్ను చూసి ఓట్లు వేసారా, మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఈ ఉచిత పథకాలను చూసి ఓట్లు వేసారా? ఈ ఎంపీ ఎన్నికలలో మీకు ఏ విధంగా ఓట్లు రాబోతున్నాయి?
ఏదున్నా కార్యకర్త కష్టంతో వచ్చినటువంటి ఓట్లు ప్రజలందరూ కూడా ఆ రోజు మార్పు కోరుకున్నారు. ఈ అరాజకం దౌర్జన్యం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలనుకున్నారు. ఆ సమయంలో కొన్ని ఈక్వేషన్ వల్ల పటాన్చెరులో ఇబ్బంది అయింది తప్ప ఈరోజు 1,00,000 ఓట్లు వచ్చి పెద్ద మెజార్టీతో గెలిచినోడే మైపాల్ రెడ్డి ఏం కాదు. ఈరోజు దొంగోటు రాసుకొని 40,000 దొంగోటు రాసుకొని ఇలాంటి ఈక్వేషన్లు అంతా కూడా విభజించి పాలించి ఇవన్నీ పరిస్థితుల వల్ల జరిగినాయి తప్ప టైం లేక. కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిజంగా మొన్న గిట నేరుగా కరెక్ట్ నాకు టికెట్ కరెక్ట్ డైరెక్ట్గా నా పేరు వచ్చింటే ఈరోజు నేను 25-30 వేలతో ఈరోజు మా కార్యకర్తల కష్టంతో ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉండే.
చిన్న చిన్న విభేదాలతో కొద్దిపాటి ఓట్లతో ఓడిపోయిన శ్రీనివాస్ గౌడ్ పటాన్చెరులో ఎంపీ స్థానంలో పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎంత మెజార్టీ ఇవ్వగలుగుతున్నాడు?
తప్పకుండా టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ కంటే ఖచ్చితంగా ఒక్క ఓటైనా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఉంటుంది.
మీ దృష్టిలో మీకు పోటీగా బీఆర్ఎస్ ఉంటుందా, బీజేపీ ఉంటుందా?
ఇక వాళ్ళిద్దరు తెలుసుకోవాలి సెకండ్ లో ఎవరు ఉంటారు అనేది, వాళ్ళ వీళ్ళ అనేది. కానీ మేము మాత్రం ఖచ్చితంగా మంచి మెజారిటీ ఓట్లు వాళ్ళ మీద ఖచ్చితంగా కనీసం ఎంత తక్కువ ఉన్నా కానీ 10,000 ఓటు మెజారిటీ అయితే మేము ఇవ్వబోతాం.
చివరిగా శ్రీనివాస్ గౌడ్ అంటే పటాన్చెరు నియోజకవర్గాలకు సుపరిచితుడు. అయితే మీతో పాటు కలిసి వస్తున్న నీలం మధుకు అదృష్టం అంటే ఎంపీ టికెట్ వచ్చింది. ఈ ఎంపీ టికెట్లో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయని తెలుస్తుంది. ఆ మనస్పర్ధలు ఏ విధంగా మీరు సాల్వ్ చేసుకుంటూ ప్రజలకు వెళ్ళి ఓటు అడుగుతారు?
సాల్వ్ చేసుకునేది ఏం లేదు. ఇప్పుడు అధిష్టానం ఒక నిర్ణయం చేసుకున్నప్పుడు, అధిష్టానం పిలిచి మాట్లాడినప్పుడు దాన్ని శిరసా ఉంచాలి కదా తప్ప ఎవరైనా కానీ. కార్యకర్తలు అందరూ కూడా ఉండే బాధ. ఈరోజు ముఖ్యమంత్రి గారు పిలిచి మాట్లాడడం జరిగింది, కొండా సురేఖ మేడం ఇంటికి వచ్చి మాట్లాడడం జరిగింది. తప్పకుండా వాళ్ళు నాది కానీ నా కార్యకర్తలది కానీ వాళ్ళందరూ కూడా మా మనోభావాలు అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా మాకు ఏం జరగాలో భవిష్యత్తులో అది చేస్తారు. కానీ మేమందరం మాత్రం కాంగ్రెస్ పార్టీకి స్టాండ్ ఉన్నాం, దాన్ని గెలిపి అనే లక్ష్యంగా పనిచేస్తున్నాం. తప్పకుండా మెజారిటీ ఓటు పటాన్చెరులో ఇప్పిస్తాం.
పటాన్చెరు నియోజకవర్గంలో కాట శ్రీనివాస్ గౌడ్ ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో తెలిసిన మనుషులు ఉన్నారు. మరి వీళ్ళంతా నీలం మధుకు సపోర్ట్ చేయగలుగుతారా?
చేస్తారు, ఎందుకు చేయరు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందరు కూడా ఈరోజు పథకాలు అన్నీ వస్తున్నాయి కదా. ఏవైతే 6 గ్యారెంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో అది అందరికీ కూడా ఉన్నటువంటి పేదవాళ్ళకు కానీ అన్ని వర్గాలకు కానీ ఆ పథకాలు ప్రతి ఇంటికి కూడా చేరుతా ఉంది, ఏ ఒక పథకం చేరుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని చెప్పి ఆశీర్వదించాలని చెప్పి ఖచ్చితంగా నేనే మైక్ పట్టుకొని చెప్తా ఉన్నాను. ఎందుకంటే పార్టీ గెలవడం లక్ష్యం, ఇండియా కూటమి రావడం లక్ష్యం. ఈ దుర్మార్గం అరాచకం పాలన ఈ బీజేపీ బొందబెట్టాలని చెప్పి ఒక ఆలోచనతో మేమందరం కూడా కంకణం కట్టుకొని ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి పైన కొన్ని ఆరోపణలు చేస్తుంది బీజేపీ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ఏమైనా ఆరోపణలు ఉన్నాయా వెంకటరామరెడ్డి మీద?
వెంకటరామరెడ్డి గారికి తెలియంది ఏముంది? వారంతా చేసిన అరాచకం, దౌర్జన్యం, అక్కడ ఉన్నటువంటి మున్పు గ్రామాలు మొత్తం కూడా దౌర్జన్యంతో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఏ మాదిరిగా చేసిన అందరూ కూడా మనం సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ చూస్తూ ఉన్నాం. ఆ రోజు కలెక్టర్ హోదాలో ఉండి వారి ఇష్టానుసారంగా వాళ్ళు చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రజలందరూ ఉన్నటువంటి ఆ మున్పు గ్రామాల ఆ ప్రాంతం
మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఓటు అడుగుతున్నారు కదా, ఏమైనా వాగ్దానాలు కొత్తగా ఇస్తున్నారా, పాత వాగ్దానాలతో మీరు ముందు రాబోతున్నారు?
ఇప్పుడు మొన్న కూడా మళ్ళీ ఒక 5 గ్యారెంటీలు రాహుల్ గాంధీ గారు వచ్చి మొన్న చేవెళ్ళ మొన్న ఆడ ఉన్న తుక్కుగూడలో లాంచ్ చేయడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ మేము ఏదైతే మాట ఇచ్చినామో 6 గ్యారెంటీలతో ముందుకెళ్ళాము అసెంబ్లీ ఎలక్షన్లో, అవన్నీ కూడా అమలు అవుతున్నాయి. కాబట్టి ప్రజలకు ఎక్కడ కూడా బాధ లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక స్వేచ్ఛగా వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా ఇబ్బంది పడకుండా మా కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రతి గ్రామంలో వాళ్ళు నేరుగా వాళ్ళకి చేరే విధంగా వాళ్ళందరూ కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ 6 గ్యారెంటీలు ఇచ్చిన మాట మీద నిలబెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ, అవన్నీ కూడా చేరుతా ఉన్నాయి. రేపు ఈ 5 గ్యారెంటీలు కూడా ఏదైతే మొన్న ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ గారు ఏదైతే మన తుక్కుగూడలు చెప్పారో అవి కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ జరుగుతాయి. అన్ని వర్గాలకు మేలు జరుగుతుంది కాంగ్రెస్ పార్టీతోనే, అది అందరికి కూడా తెలుసు. ఎందుకంటే ఈరోజు మీ అందరికి కూడా తెలుసా అన్న, ఈరోజు చూస్తూ ఉన్నారు ఏ గ్రామం వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా. ఈరోజు ఆ రోజు కరెంట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా. ఈరోజు గుడి కట్టినా బడి కట్టినా ఇంకేం చేసినా ఏ చేసినా మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే వాళ్ళు చేసింది ఏమీ లేదు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఆశీర్వదించబోతా ఉన్నాం.
ఒక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాము. గతంలో ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించింది. అయితే రేవంత్ రెడ్డి ప్రెస్టేజ్ గా అంటే తీసుకొని ఖచ్చితంగా ఈ సీట్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మంత్రిని పెట్టడం జరిగింది, ఫోకస్ చేసిండు. మరి ఆయనకు అనుగుణంగా మీరు పని చేసి ఈ సీట్ను గెలుచుకోగలుగుతారా?
ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్తా ఉన్నాం మేమందరం కూడా. ఇలా ఏమాత్రం మీరు ఏమి పదే పదే అడిగి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న రాజకీయాలలో జరుగుతూనే ఉంటాయి. కొన్ని అన్యాయం జరిగింది. ఇప్పుడు నేనేదో అన్యాయం అయిపోయినా అంటే ఇంకోరేదో అన్యాయం కావాలని చేయాలని అంత మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాటా శ్రీనివాస్ గౌడ్ కాదు. జరిగిన అన్యాయం జరిగిపోయింది. రేపు కార్యకర్తలు బతకాలి, రేపు ప్రజలకు మేలు జరగాలంటే రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. ఆ లక్ష్యంతో పనిచేస్తాం తప్ప నా స్వార్థం రాజకీయాలు ఏం లేవు ఇలా అని చెప్పి చెప్తాను.